హాయ్ ఫ్రెండ్స్, డైట్లో ఉన్నవాళ్ళు, మధుమేహం ఉన్నవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వేవాళ్ళు ఈ కిచిడీని చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ కిచిడీని ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ, మధ్యాహ్నం లంచ్లో కానీ, రాత్రి డిన్నర్లో కానీ ప్రిఫర్ చేయండి. ఇది చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా పెసరపప్పును తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు వాటర్ వేసుకుని కడిగేసుకోవాలి. ఈ వాటర్ అంతా తీసేసుకుని వేరే వాటర్ వేసుకుని గంట సేపు ఈ పెసరపప్పుని నానబెట్టుకోవాలి. తర్వాత నేను క్యారెట్ని, బంగాళదుంపల్ని, క్యాప్సికమ్ని, కొంచెం పుదీనాకుని తీసుకుంటున్నాను. పులుపు కోసం మామిడికాయని తీసుకున్నాను. బంగాళదుంపల్ని కట్ చేసుకుని ఇలా వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయని తొక్క తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ప్యాన్లో కొంచెం వెన్న వేసుకోండి. వెన్న లేని వాళ్ళు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. మొత్తంగా నూనెతో కూడా తయారు చేసుకోవచ్చు. 2 స్పూన్ల నూనె కూడా వేసుకుని మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకుని మగ్గించుకోవాలి. ఇవి మగ్గుతున్నప్పుడుగా మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు మనం వాటర్లో వేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుని వీటిని కలిపేసుకోవాలి. ఇవన్నీ మగ్గుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ అంతా తీసేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇవే కాకుండా మీ దగ్గరున్న ఏ వెజిటేబుల్స్నైనా వేసుకోవచ్చు. తర్వాత పచ్చి బఠానీ కడిగేసుకుని వేసుకున్నాను. మీ దగ్గర మామూలు బఠానీ ఉంటే రాత్రి నానబెట్టుకుని వేసుకోండి. తర్వాత ఒక స్పూను మిరియాలు వేసుకోండి. మిరియాలు తప్పకుండా వేసుకోండి, ఈ కిచిడీలో చాలా బాగుంటుంది. తర్వాత ఒక గ్లాసు గోధుమ రవ్వను తీసుకున్నాను. ఈ గోధుమ రవ్వను ఇందులో వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది హెల్తీగా చేస్తున్నాను కాబట్టి నేను దీంట్లోకి ఒక స్పూను రాగి పిండిని తీసుకుంటున్నాను. మీ దగ్గర జొన్న పిండి కానీ సజ్జ పిండి కానీ ఏది ఉంటే అది వేసుకోండి. నేను ఒక స్పూను రాగిపిండి వేసుకున్నాను. ఇది వేసుకుని ఒకసారి అంతా కలిపేసేసుకుని పులుపు కోసం నేను మామిడికాయ ముక్కల్ని వేస్తున్నాను. మీ దగ్గర మామిడికాయ ముక్కలు లేకపోతే లాస్ట్లో నిమ్మరసం వేసుకోండి. తర్వాత కొంచెం పుదీనాకును కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుని, ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నాను కదా, నేను 4 గ్లాసుల వాటర్ని వేస్తున్నాను. ఇలా వాటర్ వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఒక్కసారి అంతా కలిపేసేసుకుని కుక్కర్కి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని విజిల్ కూడా పెట్టేసుకుని దీనికి 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలాగా 4 విజిల్లు వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూడాలి. తీసి చూస్తే గుమగుమలాడిపోతూ రవ్వ కిచిడి తయారవుతుంది. దీంట్లోకి కొంచెం చిక్కగా ఉంది కదా, దీంట్లోకి 2 కప్పుల వాటర్ వేసుకుని వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లో టేస్ట్ చూసుకుంటే నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకున్నాను. ఒకసారి అంతా కలిపేసేసుకుని సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకొని మీ తినే చిక్కదనాన్ని బట్టి దీన్ని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత దీనికి కొంచెం ఇంకా టేస్ట్ పెరగడానికి నేను కొంచెం పోపు వేస్తున్నాను. దీంట్లోకి కొంచెం నెయ్యి వేడి చేసుకుని అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీడిపప్పు వేసుకుని వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఇది వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న కిచిడీలోకి వీటిని వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసేసుకుంటే వేడివేడి రవ్వ కిచిడి తయారవుతుంది. దీనిపైన మీకు నచ్చితే కొంచెం నెయ్యి వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసాను. ఇలా తయారైన దాన్ని సర్వ్ చేసేసుకోవడమే. ఇలాగా ఓ సర్వింగ్ బౌల్లో వేసేసుకుని దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ రవ్వ కిచడిని మీరందరూ తయారు చేసుకుని టేస్ట్ చేయండి.